తెలంగాణలోని ఆ ఒక్కటి మాత్రం హాట్ సీటుగా మారిపోయింది. అన్ని పార్టీల్లో దానికోసం విపరీతమైన పోటీ ఉంది. దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైన మల్కాజ్గిరిలో దాదాపు 31 లక్షల మంది ఓటర్లున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజయం సాధించారు. ఇప్పుడు ఈ నియోజకవర్గం కోసమే ఇటు అధికార పార్టీ అటు ప్రతిపక్ష పార్టీలో విపరీతమైన పోటీ ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ patnam sunitha mahendar reddyకి టికెట్ ఇచ్చింది. దీంతో గెలుపే లక్ష్యంగా పట్నం దంపతులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దిగిన patnam sunitha mahendar reddy ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. రోడ్ షోలు, మీటింగ్లు నిర్వహిస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నారు. అవ్వా తాత అన్నా చెల్లి అంటూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు. అయితే ఈసారి కూడా భారీ మెజార్టీతో గెలుస్తుందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం హస్తం గ్రాఫ్ తో పాటు పట్నం కుటుంబానికి పార్లమెంటు పరిధిలో మంచి పేరు ఉంది. మొదటి నుంచి పట్నం సునీత ప్రజాసేవకే జై కొడుతున్నారు. అనేక సేవా కార్యక్రమాలతో పాటు అభివృద్ధినే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆమె ఏ పదవిలో ఉన్నా అక్కడ మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా ప్రజల మన్ననలను అందుకున్నారు. ఆమె పనితీరుకు ఎన్నో ప్రశంసలను అందుకున్నారు. ఆమె పనితనాన్ని గుర్తించే రేవంత్ సర్కార్ ఎంపీ టికెట్ ఇచ్చింది. అందుకు తగ్గట్టుగానే విరామం లేకుండా గెలుపు కోసం సునీతా మహేందర్ రెడ్డి కష్టపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తనను గెలిపిస్తే పాలకురాలుగా కాకుండా 5 ఏళ్లు సేవకురాలుగా పనిచేస్తానని ఓటర్లకు భరోసా ఇస్తున్నారు. ఈసారి కూడా కాంగ్రెస్ గెలిపే ఖాయమని అంటున్నారు. బీజేపీ నుంచి ఈటల బరిలోకి దిగుతున్న నాన్ లోకల్ చర్చ తెరపైకి రావడం ఆయనకు మైనస్ గా మారుతోంది. మరోవైపు రేవంత్ గెలిచిన స్థానం, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడం, పట్నం ఫ్యామిలీకి ఉన్న ఇమేజ్, ఇవన్నీ కాంగ్రెస్ గెలుపుకు కలిసి వస్తున్న అంశాలు. సునీతమ్మ ఎండను లెక్క చేయకుండా ప్రచారం చేస్తున్నారు. ఆమె ఎక్కడ ప్రచారం నిర్వహించినా భారీ ఎత్తున ప్రజలు తరలివచ్చి తమ మద్దతును తెలుపుతున్నారు. సర్వేలు కూడా దాదాపుగా మల్కాజ్గిరిలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని చెబుతున్నాయి. ఏ రకంగా చూసినా patnam sunitha mahendar reddyకి గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. మరి ఎంత మెజారిటీతో పట్నం సునీత గెలుస్తుందో చూడాలి.